విపత్తుల సమయంలో N.C.C పాత్ర చాలా కీలకమని మంత్రి రాంప్రసాద్ రెడ్డి అన్నారు. తిరుపతి వెటర్నరీ యూనివర్సిటీ ఆవరణలోని N.C.C కార్యాలయంలో రక్తదాన శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. అనంతరం N.C.C విద్యార్థులు చేసిన గుర్రపుస్వారీ విన్యాసాలను తిలకించారు. కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు N.C.C పై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు.
Spectacular! Give them a big round of applause. They cleared the fire. They're going again. Mahima Raju outside Natwar with a determined gaze, and he has taken the peg. Give them a big, big and well, that's it. Let's encourage him with a big round of applause. Followed by Gagan and Rani Jhansi. With the sword that is.
ముఖ్యంగా N.C.C అంటే అందరికి గుర్తొచ్చేది డిసిప్లిన్. ఈరోజు కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితేనే కేంద్ర ప్రభుత్వం అయితేనే N.C.C కి ఒక గౌరవం ఇస్తూ కోటాని కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి ఆ N.C.C లో క్యాడెట్లు అయ్యి అక్కడ నైపుణ్యం పొందిన వారికి ఉద్యోగ అవకాశాలు కూడా ఇస్తున్నాం. కాబట్టి దానికి విద్యార్థిని విద్యార్థులు అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా పత్రికాముఖంగా కోరుకుంటున్నా. రాబోయే నాలుగున్నర సంవత్సరంలో ఏమైతే సౌకర్యాలు ఈ రాష్ట్ర ప్రభుత్వం తరఫున అందించాలో అవన్నీ అందించేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. ముఖ్యంగా ఎన్ని జిల్లాలు కొత్త జిల్లాలు ఏర్పాటైనాయి, ఆ జిల్లాల్లో కూడా N.C.C రెజిమెంట్ స్థాపించేదానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. అన్నమయ్య జిల్లాలో కూడా స్థలాన్ని కేటాయించేదానికి అక్కడ అధికారులకు కూడా ఆదేశం ఇవ్వడం జరిగింది.